Hello friends, me Shivani mogasati. ఈరోజు వీడియోలో అయితే మీకు Gokulam చూపిస్తానండి. ఈ Gokulam అయితే కాకినాడలో మధురా నగర్లో అయితే ఉంటుంది. శ్యామ్ ఇన్స్టిట్యూట్ కాకినాడ అందరికీ తెలిసే ఉంటుంది కదా, అక్కడికి ఇదైతే చాలా దగ్గర. ఎంట్రన్స్లో అయితే మనకి ఇలా ఒక బోర్డ్ కనిపిస్తుంది. ఇదేంటంటే ఇక్కడ మనకి చిన్న చిన్న పలకలు కనిపిస్తున్నాయి కదా, అవైతే మనకి 108 పలకలు ఉంటాయండి. ఒక్కొక్క పలక మీద మనం నడుచుకుంటూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామాన్ని జపిస్తూ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. మేమైతే ఎప్పుడు వెళ్తూ ఉంటాం కాబట్టి నేను నార్మల్గానే వెళ్ళిపోయాను. ఈ గుడి చుట్టూ కూడా ఇలాగా చక్కటి విగ్రహాలతో కృష్ణుడి అవతారాలు, అలానే పచ్చ పచ్చని మొక్కలతో మొత్తం టెంపుల్ సరౌండింగ్స్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. టెంపుల్ లోపల ఫోన్ అలో లేదండి, సో అందుకే నేనైతే చిన్న పార్ట్ మాత్రమే తీశాను. అలానే ఇక్కడ పూజలు కూడా జరుగుతున్నాయండి. ఇది చూసారు కదా, ఇదైతే కృష్ణాష్టమికి డెకరేషన్ చాలా బాగా చేస్తారు. అలానే ప్రత్యేక పూజలు అవి కూడా చేస్తూ ఉంటారు. టెంపుల్ లోపల గోశాల ఉందని చెప్పాను కదా, ఇదేనండి అది. అక్కడ ఎవరన్నా సరే ఆవులకి మేత కోసం అది విరాళాలు అది ఇవ్వచ్చు. టెంపుల్ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ టెంపుల్ చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఉంది. చాలామంది ఇక్కడ మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్ వచ్చి వాకింగ్ అది చేస్తూ ఉంటారు. అలానే ఖాళీ స్థలం ఉంది కదా, ఇక్కడ ఏదన్నా ప్రోగ్రామ్స్ అలానే ఎవరన్నా స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు ప్రవచనాలు అవి ఇస్తూ ఉంటారండి. ఇక్కడ నైట్ వ్యూ అయితే టెంపుల్ చాలా బాగుంటుంది. ఇదేనండి గోశాల. ఇక్కడ ఆవులను అయితే చాలా చక్కగా పూజిస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ఆవులను అయితే చూసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది కదా. టెంపుల్ చుట్టూ ఇలాగా 10 అవతారాలు కూడా చెక్కి ఉంటాయండి. అలానే వాటి కింద విశిష్టత కూడా రాసి ఉంటుంది. అలానే టెంపుల్ స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర శివుడు పార్వతి బొమ్మ అయితే ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank.